Hello everyone, welcome back to my channel Pragi vlogs. ఏంటా ఇదని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మంచి టేస్టీ డ్రింక్ చేయబోతున్నాను. సో ఎవరైనా మీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు 10 నిమిషాల్లో ఈ జ్యూస్ చేసి పెట్టండి. ఈ డ్రింక్ చాలా అంటే చాలా టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. జస్ట్ 10 మినిట్స్లో చేసి వాళ్ళకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తీసుకుంటారు. సో ముందుగా దీంట్లోకి నేను ఒక గిన్నెలోకి పాలు తీసుకున్నానండి. సో నెక్స్ట్ ఇంకొక చిన్న గిన్నెలో కూడా పాలు తీసి పక్కన పెట్టుకోండి. సో మనం ముందుగా ఒక పెద్ద గిన్నెలో పాలు తీసుకున్నాం కదండి, దాన్ని స్టవ్ పై పెట్టుకొని పాలు మరిగించుకోండి. నెక్స్ట్ మరొక బౌల్లో చిన్న గిన్నెలో తీసుకున్నాం కదండి, సో దాంట్లో ఒక 3 to 4 custard powder add చేసుకోండి. సో బాగా కలిపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక సో స్టవ్ పై పాలు బాగా మరిగాయండి ఈలోపు. సో ఇలా మరుగుతున్న పాలల్లో మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ ఒక చిన్న బౌల్లో, అది మరలో ఒకసారి కలుపుకోండి, లేదంటే కింద తిక్క లేయర్ ఫామ్ అవుతుంది. సో ఒక కలుపుకున్నాక ఈ పాలల్లో యాడ్ చేసుకొని వెంటనే కలిపేసుకోండి. సో చూసారు కదండి, ఒక 2 మినిట్స్ తర్వాత మంచి థిక్గా వచ్చేసింది. సో ఇందులో షుగర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చిన్న బౌల్ యాడ్ చేసుకున్నాను షుగరు. సో మీ కన్సిస్టెన్సీ, మీ షుగర్ తగ్గట్టు, మీ స్వీట్నెస్ తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ బాగా కలిపాక చూస్తున్నారు కదండి, మంచి థిక్గా మంచి టెంప్టింగ్ కలర్లో సూపర్గా ఉంది కదండి. సో ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 2 to 3 hours ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 1 అవర్ అయినా సరిపోతుంది. కొంచెం చల్ల చల్లగా తాగితే చాలా బాగుంటుంది, ఎందుకంటే బయట ఎండలు ఎంత ఉన్నాయండి. నెక్స్ట్ వీటిని ఒక సర్వింగ్ బౌల్ ఆర్ గ్లాసెస్లోకి తీసుకోండి. మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మంచి హెల్దీ డ్రింక్ కూడా అండి దీనికి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారైనా ఇది ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా ముందు ముందు చాలా రాబోతున్నాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. సో ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది.